ఒక మంచి పేరుంది. ఏదైనా మాట ఇచ్చారంటే ఆ మాటకి కట్టుబడి నిలబడి నిజాయితీగా ఉండేది వెలమ కులం. మేమందరం బీసీలుగా ఉన్నా ఈరోజు back bone of the society మనమంతా ఉంటే కానీ కంట్రీకి వెన్నుముక లాంటి వాళ్ళం. ఇంకొకటి ముందు పెద్ద మా మాస్టర్ మాట్లాడుతూ చక్కగా చెప్పారు, అందరూ కూడాను అన్నదమ్ముల్లాగా ఉండి మనుషులు కానీ మనం మన మధ్యన అంతరాలు లేవు, భేదాలు లేవు అని సరే కానీ వాస్తవం. అలాంటి వాటిలో ఏదైనా సరే ఇది నా ఇంటిది అనుకోని మనం చేసుకుని వెళ్ళేది. అయితే ప్రత్యేకించి ఏదైనా శుభకార్యం తలపెట్టామంటే ఒక పేదింటి ఈరోజు మరి ఆ కుటుంబంలోని అమ్మాయికి ఈరోజు పెళ్లి చేసి కనుక శుభకార్యం చేయమనే ఒక గొప్ప మంచి ఒరవడి ఈ రోజు వెలమ కులం ఉందండి అంటే అది ఔదార్యం. ఒక శుభకార్యం జరిగిందంటే ఇంకో శుభం చేసి మరి వెళ్ళడం అనేది మరి మీకు నుంచి ఈ ప్రాంతానికి ఉద్యోగ ఉపాధి అవకాశం కోసం తీసుకొస్తున్నారు. మన జీడిపి ఈ రోజు నలభై మూడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు ఉంటే దాంట్లో పది శాతం ఈరోజు మత్స్య సంపద వల్లనే వచ్చి ఈవేళ కేంద్రానికి మనం ఈ రాష్ట్రం నుంచి ఆర్థికంగా ఆరోగ్యమైన మరి ఆర్థిక మరి సమృద్ధికి మనం ఈవేళ ఇస్తున్నాం అనే దాన్ని కూడా ఈరోజు మనం గుర్తెరగాల్సిన పరిస్థితి ఉంది. వీటన్నిటికీ కావలసిన మరి పోర్ట్లు, అలాగే ఫిష్ అలాగే ఫిష్ సెంటర్లు ఈవేళ ఒక పక్కన మధ్య మనకున్న సముద్ర తీరం మూడు జిల్లాల కలిపి సముద్ర తీరం ఉంది. దానికి అవసరమైన పోషణ కారిడార్ కానీ, దానికి అవసరమైన ఏవైతే సిక్స్ లైన్ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి ఇవ్వడానికి ఈరోజు సిద్ధంగా రెండు వేల రెండు వందల కోట్లతోని ఈరోజు IT towers కూడా మధురవాడలో కట్టి దానికి సంబంధించి నేరుగా ఇవాళ గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా వచ్చి అక్కడ పెట్టడానికి అవసరమైన కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి పెట్టడం వల్ల ఏదైతే విషన్ విశాఖ అనేది ఉన్నదో పూర్తి స్థాయిలో ఈ రోజు చిన్న మధ్యతరగతి పరిశ్రమలకు సంబంధించి కూడా సుమారు పదమూడు వేల కోట్లతో దానికి అవసరమైన కూడా అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడానికి ఇప్పటికే కొన్ని స్టార్ట్ అయినాయి. ఇక కొత్త స్టార్ట్ అవడానికి వెయ్యి కోట్లతో దానికి అవసరమైన విషయం దక్కిందని అటువంటి అవకాశం మళ్ళీ ఈ ప్రాంతానికి ఈ రోజు ప్రత్యేకంగా పుట్టిన సాధించడానికి అవకాశం కల్పించిన మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మీ తెలియజేసుకుంటూ మీ అందరిపై ఆశీస్సులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి విశాఖపట్నంలోనే పరిపాలన రాజధాని కావాలి, జగన్మోహన్ ఖచ్చితంగా రావాలంటే అత్యంత మెజారిటీతో ఈ రోజు మన ఉత్తర నియోజకవర్గం నుండి కేకే రాజు గారి సోదరులు అత్యంత మెజారిటీతో గెలుపొందాలని చెప్పేసని మరి మీ అందరి తాలూకా అభిమానం తప్పనిసరిగా గెలుపుకు నాందవ్వాలని చెప్పని మరి మీరందరూ కూడా దానికి సిద్ధంగా ఉన్నారని. సిద్ధమా? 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 మీ గుర్తు, మీ గుర్తు, మీ గుర్తు, జగనన్న గుర్తు, వైఎస్ఆర్సీపీ గుర్తు, కేకే రాజు గారి గుర్తు, దాసమ్మ గుర్తు, మనందరి గుర్తు. మా బ్యాలెట్ నెంబరు రెండు ఇద్దరు కూడా ఒకటేదో వచ్చాయి. కేకే రాజు గారిని శాసనసభ్యులుగాను అలాగే నేను ఎంపీగా ఇద్దరు కూడా ఒకటే వచ్చింది. సౌండ్ అయిన వరకు బజర్ పట్టుకొని దాని తర్వాత దాన్ని వదిలేస్తే ఖచ్చితంగా అప్పుడు ఓడిపడడానికి కనుక ఆ విధంగా తప్పనిసరి అభిమానస్తులు ఉదయాన్నే ఖచ్చితంగా మన ఓట్లన్నీ వేసినట్టుగా చేసి జగనన్న ముఖ్యమంత్రిగా మళ్ళీ కూడా తీసుకురావాలి, ప్రమాణ స్వీకారం చేయించాలి, విశాఖపట్నం మహానగరం మారాలి, మహానగరంగా రావాలి అని చెప్పని దానికి మీ అందరి తాలూకు ఆశీస్సులు నిండుగా మెండుగా కేకే రాజు గారికి మీ ఆశీస్సులు ఈ ఆడపడుచుకి ఇవ్వాలని మరొకసారి పేరు పెట్టి అవకాశం ఇచ్చిన అందరికీ వేదిక హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రముఖ సామాజిక వర్గ ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షత వహించిన సోదరు అల్లు శంకర్రావు గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన సోదరులు బీకేపీసీపీఆర్ చైర్మన్ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు చొక్కాకు వెంకటరావు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి ఇందాక సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి అన్నింటిలో కూడా చెప్పారు. నేను చెప్పేది ఒకటే రెండు పాయింట్లు. ఒకటి, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు నూటికి నూరు శాతం కూడా ఉత్తరాంధ్ర వాసులు ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా నిలబెట్టుకునే విధంగా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అంటే అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి, అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రీసెంట్ లో ఒక ఆర్టికల్ చదివాను, అందులో ఆసియా ఖండంలో బ్లూ ఎకానమీ అంటే సముద్రయానం మీద, పోర్టుల మీద, సీపోర్ట్ ఎక్స్పోర్ట్స్ మీద సంపదను సృష్టించడానికి సిక్స్ హాట్ స్పాట్స్ ఉంటే అందులో మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఉంది బ్లూ ఎకానమీ క్రియేట్ చేయడానికి. ఇలాంటి అన్ని రకాల వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రజలు సౌమ్యులు, ఎవరు బతుకు తెరువు కోసం వచ్చినా ఆదరించే వాళ్ళు, అభివృద్ధిని కాంక్షించేవాళ్ళు. రోడ్డు కనెక్టివిటీ ఉంది, సీ కనెక్టివిటీ ఉంది, రైలు కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ, ఇన్ని రకాల వనరుల నుండి కూడా దశ దశాబ్దాలుగా ఈ ప్రాంతం వెనుకబడటానికి కారణం నేను నూటికి నూరు శాతం కూడా గతంలో నాకు తెలియదు. తొంభై ఐదు నుంచి గడిచిన ఇరవై తొమ్మిది సంవత్సరాల కాలంలో నేను చంద్రబాబు నాయుడు గారని చెప్తాను. ఎందుకంటే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం చేసి, ద్రోహం చేసి హైదరాబాద్ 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 అనే తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ అభివృద్ధి చేశారు. దేవుడి దయ, ప్రజలందరి ఆశీస్సులతో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగాలు కల్పించి ఈ ప్రాంతంలో సంపద సృష్టించారు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ రాష్ట్రం విడిపోవడం, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మళ్ళీ బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన పార్టీ కూటమి అధికారంలోకి రావడం, మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ హైదరాబాద్ అన్నారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు అమరావతి అమరావతి అన్నారు. కాబట్టి ఈ రోజు ఈ రోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి పరిచారు, మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం ప్రతిపాదించడం, Bhogapuram airport, Mulapeta port, Adani data centre, Infosys ఇవన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, ముఖ్యంగా విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడతా ఉన్నారు. ఈ సంక్షేమం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తెలిసిన విషయాలే. కాబట్టి ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులు ఉపాధి ఉద్యోగాలకు అవకాశం పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్ళకుండా ఉండాలంటే తప్పకుండా మనందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మన ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతాన్ని ఎందుకంటానంటే ఈరోజు ఈ మధ్య విష్ణుకుమార్ ఇలా మాట్లాడితే ఎవరు ప్రశ్నించారు. నేను నేను కూడా నేను మాది మారిజ దీని అలమండ దగ్గర భీమాలి, మేము మేము కూడా మేము కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం వాళ్ళు మేము ఇదే ఉత్తరాంధ్ర. అందుకే నేను మన ఉత్తరాంధ్ర అని అంటున్నాను. నాపై పోటీ చేసే అభ్యర్థి ఈ విషయాలు చెప్తుంది, నేను ఎక్కడి నుంచో వలస వచ్చావు, నీకేం తెలుసు ఇక్కడ ఎఫెక్షన్ ప్రేమ ఏముంటుంది, నువ్వు చంద్రబాబు నాయుడు తొత్తువి, నువ్వు చంద్రబాబు నాయుడు తొత్తుగా మారి విశాఖపట్నం పరిపాలన వ్యతిరేకిస్తున్నావు అంటే నన్ను అడిగాడు కాబట్టి అది కూడా చెప్తున్నాను. రెండో అంశం అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈరోజు మన నియోజకవర్గంలో కూడా చాలా రోజుల తర్వాత పోర్టు నిరుపయోగం ఉన్న పోర్టు ప్రాంతంలో ప్రపంచ దిగ్గజ సంస్థ Raheja Inorbit Mall, Raheja convention centre, Raheja convocation centre, Raheja I T tower ఒకే ప్రాంగణంలో పదిహేడు ఎకరాల్లో పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించడం జరిగింది. నాకు పదవి లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో two thousand four master plan implementation కి అందరూ కలిసి నియోజకవర్గ ప్రజలు, నాయకులు అందరి సహాయ సహకారాలతో కృషి చేశాం. రెండింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు, ఎందుకంటే మీరు అందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇక్కడ ఉన్నారు, మీకు తెలుసు. ఈ ఈ నియోజకవర్గాన్ని నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు కాదు, చరిత్రలో కాదు, భవిష్యత్తులో కాదు, రాజకీయంగా ఈ నియోజకవర్గ దశ దిశ నిర్దేశించే సామాజిక వర్గం వెలమ సామాజిక వర్గం. ఎందుకంటే మీకు సాయం తెలుసు, మీకు సాయం తెలుసు, సహకర మీకు సాయం తెలుసు, సహకరించడం తెలుసు, ఆత్మాభిమానాన్ని గౌరవాన్ని కోరుకుంటారు. నేను ఈ రోజు పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నేను ఒకటే, నేను నూటికి నూరు శాతం నేను ప్రామిస్ చేస్తున్నాను. నాకు ఒక అవకాశం కల్పించండి. నాకు కల్పించిన అవకాశం ద్వారా ఏ రోజు కూడా మీ గౌరవాన్ని, మీ ఆత్మాభిమానానికి ఒక్కపాటు కూడా దాఖలు. వేదిక మీద కర్ణం విజయకుమార్ గారు, సొక్కా వెంకటరావు గారు కానీ, బొమ్మ జగన్నాథరావు గారు, మా శంకరరావు గారు కానీ, ఎవరి ఎవరి ద్వారా అయినా సరే, అదేవిధంగా బాబు నాయుడు గారు నిజంగా నాకు సన్ని చాలా సన్నిహితంగా ఉంటాను. కొంత మేనల్లుగా నేను ఆయనతో ఉంటా, మేనమామ నేను మళ్ళీ మళ్ళీ మాటిస్తున్నాను. నేనేదో ఎన్నికల్లో ఓట్ల కోసం, సీట్ల కోసం అని కాకుండా మీ అందరికీ కూడా తెలుసు, నాతో మీ ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి మీ అందరికీ కూడా గౌరవంగా మీకు ఏ పని అయినా సరే కేకేఆర్ నాకు గుర్తు. మీరు కాకితో ఎవరు కాకితో గౌరవం నేను చెప్పినా నా సొంత పని కంటే కూడా ప్రాధాన్యత ఇచ్చి ఆ సమస్య పరిష్కారానికి నేను కృషి చేస్తానని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్న అందరితో కూడా దేవుడు నిజంగా దేవుడు నాకు ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చిన అందరితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అందరితో ఒక ఆత్మీయత. ఎందుకంటే మీలో ఎవరిని కలిసినా సరే ఆత్మీయత ఉంటుంది. అదేవిధంగా ముక్కుసూటితనం నాకు నచ్చింది ఏంటంటే ముక్కుడు ముక్కుడుతనం, ఆత్మాభిమానం కానీ ఆత్మగౌరవం కానీ దెబ్బతింటే మనసులో పెట్టుకోకుండా ఇమీడియట్ గా ముఖంలోనే కనిపిస్తుంది. అంటే ఎవరైతే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారో, ఎవరైతే ఎవరైతే నిస్వార్థంగా ఉంటారో వాళ్ళ ముఖంలోనే అది కనపడుతుంటది. మీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీకు కోపం వచ్చినా లేకపోతే వచ్చినా ఇమీడియట్ గా కనపడవచ్చు, మనసులో పెట్టుకోకుండా ఇమీడియట్ గా ప్రతి అధికారిని కూడా ఈ నియోజకవర్గ శ్రేయస్సు కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గంలో మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పన కోసం కృషి చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాలా మంది చెప్పుకుంటూ ఉంటాం. మనము ఒక చారిత్రక అవసరం కోసం జగనన్నకి సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చింది. ఏంటి ఆ చారిత్రక అవసరము అంటే ఆలోచించుకోవాలి. గతంలో పేద ప్రజలు ఎలా ఉండేవారు, ఈ రోజు జగనన్న పాలనలో ఎలా ఉన్నారు అనేసి. తీసుకుంటే లంచాలు, ఒక పథకం కావాలంటే అధికారుల చుట్టూ తిరిగే వాళ్ళం, నాయకుల చుట్టూ తిరిగే వాళ్ళం, లేదా జన్మభూమి కమిటీ చుట్టూ తిరిగే వాళ్ళం, లంచం ఇస్తే కానీ పథకం వచ్చేది వాళ్ళు. ఈ రోజు తీసుకుంటే పేదవాడి ఇంటి దగ్గరికే ఒక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా అయినా వస్తూ ఉన్నాయి. పేదవాడు అనేవాడు జగనన్న ప్రభుత్వంలో ఒక ఆత్మగౌరవంతో బ్రతుకుతూ ఉన్నారు. అవునా కాదా చెప్పండి మా.
ఒకటే కాదు. సో ఇంత గౌరవంగా పేదవాడు బ్రతికేట్టుగా చేశాడు జగనన్న. అలాగే తీసుకుంటే ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి. సంక్షేమం తీసుకుంటే కడుపులో ఉన్న బిడ్డ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతే ఒక రోజు సరిపోదు. అలాగే అభివృద్ధి ఈ రోజు గ్రామాల్లో తీసుకుంటే ఒకవైపు గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, డిజిటల్ క్లినిక్స్, అలాగే డిజిటల్ లైబ్రరీలు, ఎక్కడ చూసినా అభివృద్ధి. అలాగే మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతగానో జగనన్న అభివృద్ధి చేశారు. ఈ రోజు నాలుగు మెడికల్ కాలేజీలు వస్తూ ఉన్నాయి. అలాగే మనకు దగ్గరలో భోగాపురం ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. శ్రీకాకుళంలో మూలపేట పోర్ట్ కడుతూ ఉన్నారు. అలాగే మన
చేశారంటే అది మన వెలమ జాతికి అది ఎంతో గౌరవం. అంతేకాకుండా ఒక ఎమ్మెల్సీగా, అంతేకాకుండా ఒక గవర్నమెంట్ విప్గా ఈరోజు మన ఆడపడుచుని ఈరోజు అంత అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టినటువంటి ఆవిడే మన సోదరి వడ్డీ కళ్యాణి గారికి. అలాగే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తాలూకు ఉత్తర నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి మరి అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకున్నటువంటి పెద్దలు మీ తైనాల విజయ్ కుమార్ గారికి కూడా కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అత్యున్నతమైనటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మా తాలూకా వెలమలకి కోడి ముత్యాలయ్య గారికి. మరి అంతేకాకుండా ఈరోజు మరి ఎక్కడ దర్శన నుంచి చూసుకుంటే మరి ఏదైతే ధర్మాన ప్రసాద్ ఒక స్థానం మంచి మినిస్టర్ స్థానం కల్పించారు. అంతేకాకుండా మీరు ఇప్పుడే చెప్పాం, వంటి కళ్యాణ్ గారికి కూడా అంత అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టారు. కాబట్టి ఈ తాలూకు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో కొన్ని బలహీన వర్గాల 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 వారికి అన్ని విధాలుగా మేలు చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇది ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పేదల పార్టీగా అభివర్ణించాలి. ఈ రోజు పేదలు బాగుపడుతూ ఉన్నారు అంటే, అనేక సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైనా మనం పేదలు, బడుగు బలహీన అధికారుల వర్గాల వారు ఏదైనా సరే ఒక పై అత్యున్నత స్థానానికి వెళ్ళాలంటే అది దివంగత వెళ్ళారు. తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఈ రోజు ఏంటంటే వేదిక పైన బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని మనందరం కూడా ఆడపడుచుగా ఆదరించాలి. ఎందుకంటే ఆవిడ గురించి మనందరికీ బాబు పూర్తిగా కనిపిస్తారు. ఆవిడే మీరు ఇంతకు ముందు రెండు పర్యాయాలు ఎంపీగా, ఒక పర్యాయం జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసినటువంటి అనుభవం ఉంది. ఏదైనా సరే అనర్గళంగా పార్లమెంట్ లో మాట్లాడే మరి ఒక మన మహోన్నత వ్యక్తిగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆవిడ విద్యావంతురాలు, అనేక డిగ్రీలు చేసి పిహెచ్డీ చేసినటువంటి వ్యక్తి. కాబట్టి మనందరం కూడా ఆవిడ సపోర్ట్ గా మరి మనం ఆవిడ ఎంపీగా చేసుకోవాలని. అంతేకాకుండా ఏ రోజు నిత్యం నిత్యం ఒక్క నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అతి స్వల్పంతో ఓడిపోయినా నేను ప్రజల కోసమే ఉంటాను, ప్రజల కోసమే బ్రతుకుతాను, ప్రజల్లోనే ఉంటాను అని ఒక నినాదంతో ఆ రోజు కూడా ప్రజల్లో ఉండి అన్ని సంవత్సరాలు ఉత్తర నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిచేటువంటి కేకే రాజు గారు, కేకే రాజు గారికి మనం ఎన్నో సోదరు సోదరులందరూ కూడా ఒక కంకణం కట్టి ఒక కంకణ బద్దులో మనం పనిచేసి రేపు వచ్చే పదమూడో తారీఖున ఎంపీ అలాగే ఎమ్మెల్యేగా రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు ఓట్లు కూడా ఈ ఎంపీ నియోజకవర్గానికి నెంబర్ వన్ ఏదైతే ఈవీఎంలో నెంబర్ వన్, అలాగే కూడా ఈవీఎంలో వచ్చేటప్పటికి నెంబర్ వన్. కాబట్టి వాళ్ళు నెంబర్ వన్ అయితే మనం మనం తాలూకా అత్యున్నతమైనటువంటి మరి విలువైనటువంటి మన ఓటు పేద గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో వారి ఒకరిని పార్లమెంట్కి, ఒకరిని శాసనసభకి పంపిస్తున్న శాసనసభకి పంపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనకి ఇంకా నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
మనం కోరడం, సుధాకర్ వెంకటరావు గారు మనందరినీ ఆహ్వానం పిలవడం ఇవన్నీ జరిగింది. వారు ఒకసారి అడిగి తెలుసుకున్నాను. వారి గురించి మనందరికీ తెలిసిన విషయాలే. కొత్త వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైతే మనం చెప్పాలి. పూర్వం అయితే ఒక పార్లమెంట్ మెంబర్స్ ఇది చెప్పుకోవాల్సి వచ్చింది. నెల్లూరు నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన ఏదో ఒక మేకప్ చేసి చెప్పాల్సి వచ్చింది. మేము మాకు మేకప్ అక్కర్లేదు. సహజత్వం సహజంగా ఈ ప్రాంత వాసులు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇట్లా ఉండేవాళ్ళు. ఝాన్సీ మేడం గారు మన విశాఖ జిల్లా వాసే. ఆమె అంటారు పుట్టేళ్ళు మెట్టుమేలని, అది కూడా లేదు. ఎందుకంటే మెటీరియల్ మెటీరియల్ అంటారు కానీ వారి విశాఖ జిల్లా ఇప్పుడు అనకాపల్లి జిల్లా మన రెండు వేల ఇరవై రెండులో ఏర్పడింది. విజయనగరం జిల్లా డెబ్బై తొమ్మిది ఏర్పడింది. పరిపాలనా సౌలభ్యం కోసం విడిపోయిన తప్ప అమ్మ జిల్లా వాసులే, విశాఖపట్నం వాసులే, ఎక్కడ పుట్టిపోయారు. విజయనగరం, అనకాపల్లి అన్నీ ఒకప్పుడు జిల్లా అయ్యారు. అంటే మీరు పేరు చెప్పుకోవడానికి ఇది పుట్టిన మీరు పెట్టింది. మా అదృష్టం ఏంటంటే ఈ ప్రాంత వాసి మన సంస్కృతి సాంప్రదాయాలు, మన విధానాలు, మన పద్ధతులు తెలుస్తున్న వ్యక్తి పార్లమెంట్లో రెండుసార్లు ఎంపీ కావడం, అక్కడ ఉత్తమ పార్లమెంటరీగా గౌరవం పొందడం, ఆ మళ్ళీ మన విశాఖపట్నం పార్లమెంట్ రావడం మన అదృష్టం. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, మన పద్ధతులు, మన ఉత్తరాంధ్ర అభిరుచులు తెలుసుకున్న వ్యక్తిని పార్లమెంట్ సభ్యులుగా కూడా చేయడం వారు ఒక అలాగే కేకే రాజు గారు ఈ వ్యాపార రీత్యా వచ్చినప్పుడు కూడా మన అందరితో మమేకమైపోయి రాజశేఖర్ గారు కూడా మన అభిమానులుగా పార్టీలో చేరి అనేక సంవత్సరాలుగా ఆ పార్టీకి పనిచేస్తూ మరి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తూ దగ్గరలో మరి ఓడిపోయినప్పుడు కూడా ఎక్కడ నిరుత్సాహానికి గురవ్వకుండా నిరంతరం పనిచేస్తూ మనందరి అభిమానాన్ని చొరవని సుమారు ఈ నియోజకవర్గంలో నాలుగు వందల యాభై కోట్లు నిధులతో అనేక కార్యక్రమాలు చేసి మనందరితో పరిచయాలు చూపిస్తున్నాయి వచ్చినటువంటి అభ్యర్థి యువకుడు, ఉత్సాహవంతుడు, కొన్నాళ్ళు రాజకీయాలు చురుగ్గా పనిచేసిన శక్తి ఆయన అభ్యర్థులు వచ్చారు. వారు ఒకసారి తెప్పించుకోవడం వచ్చారు. ఈ వ్యక్తులు చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు మన విశాఖపట్నానికి. వాళ్ళ వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చినట్టయితే ఆ అధికారంలో ద్వారా భాగస్వామ్యం మన ప్రాంతానికి మనకి ఎక్కువ ఉపయోగపడతాయి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంటాం. మనందరికీ అనేక రకాలుగా అండదండగా ఉండే వ్యక్తులు వారు, చొరవ వారు, వారి అందరికీ అందరూ ఆశీర్వదించాలని ఆ రకంగా వారి మంచి అందరికీ వెంకటరావు చెప్పినట్టుగా మరి ఆ ఒక ఎంత అదృష్టం సింబల్స్ లో ఎంపీ గారికి ఒకటో నెంబర్ సింబల్ ఇచ్చి.
గారిని అభినందిస్తూ ఈరోజు మనకందరికీ తెలుసు, కేకే రాజు గారు మన మధ్యలో ఉండి ఎన్ని కష్టాలు పడి మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచడానికి అధికారం అనేది ఎమ్మెల్యేగా ముద్ర లేకపోయినా తన శక్తివంతులు లేకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో చాలా ప్రముఖమైనటువంటి భూమికను పోషించారు. నేను ఒకటే ఒక మాట, నేను మీ అందరి ముందు నేను ఒక వెలం వాసునే, నాది బొబ్బిలి బిహెచ్పిలో మూడు మార్లు యూనియన్ సెక్రటరీగా చేసి ఈరోజు రోమన్ క్యాథలిక్ విషయంలో నేషనల్ సెక్రటరీగా ఉన్నటువంటి నేను ఈరోజు మా కథోలిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి గురువుని, ప్రతి మతకర్మని కూడా ఈరోజు ఒక రెండు సంవత్సరాల నుంచి శ్రమించి ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈరోజు బహిరంగంగా మేమందరం కూడా మిగతా గెలిపించాలని ఒక ఆలోచనతో కంటిన్యూగా పనిచేస్తున్నాం. ఇప్పుడు ఒక చోటే కాదు, ఆంధ్రప్రదేశ్లో మాకు ఉన్నటువంటి ప్రతి నేత్రస్థానంలో జిల్లాలో కూడా తిరిగి నేను పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజు నేను వచ్చి ఇక్కడ మాట్లాడతాను రెండు నిమిషాలని చెప్పి నేను మీ ముందు సాధించడానికి ప్రయత్నం చేశాను. దయచేసి మనం అందరం కూడా ఈనాటి సమావేశం ముఖ్య ఉద్దేశాన్ని గ్రహించి ఒక పట్టుదలతో ఈ వ్యతిరేక ప్రభావాన్ని అలాగే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అభివృద్ధి వైపులో నడవడానికి రాష్ట్రం అనేక వచ్చినటువంటి ఈ గొప్ప సదావకాశాన్ని పొంది భారతదేశంలో మాత్రమే ఉంది. అందులో మనం ఏ ఒక్కరు కూడా ఎవరు మాట్లాడకుండా అందరూ బాగా చేయి చేసి కేంద్రాన్ని గెలిపించాలి. అందరూ మనకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి అందులో.
మన ఆత్మబంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక మరొక్క వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసలు ఒక్క ఉత్తర నియోజకవర్గంలో ఉన్నటువంటి మన వెలమ బంధువులే ఎంతమంది ఉంటే ఈ విశాల విశాఖపట్నంలో ఉన్న కలిస్తే ఏమైనా ఉండాలి అంటే జన బలం ఉన్న కులం బలం. మరి ఈ వేళ ఈ సభలో మరి మనందరం కూడా ఒక టెన్ ట్వంటీ ఇయర్స్.